రాజు అనే యువకుడు ఒక పెద్ద నగరంలో ఉంటున్నాడు. అతని ఇంట్లో ఒక పెద్ద అద్దం ఉండేది. దానితో అతనికి చాలా అనుబంధం. ఒకరోజు రాత్రి రాజు అద్దంలో తన ప్రతిబింబం కాకుండా ఇంకొక మనిషి ముఖాన్ని చూశాడు. ఆ వ్యక్తి అతనికి కొద్దికే చెప్పాడు, నేను ఈ అద్దంలో బంధించబడి ఉన్న ఆత్మ, నాకు నీ సహాయం కావాలి. రాజు మొదట భయపడ్డాడు. కాని ఆ ఆత్మ తన నిజ కథ చెప్పింది. ఈ అద్దం పూర్వ యజమాని దెయ్యం బాధ్యతలో ఉంది. ఆ యజమాని అన్యాయంగా మరణించాడు. అందుకే ఆ ఆత్మ ఇక్కడ ఉండిపోయింది. రాజు స్థానిక తంత్రమంత్రములను సంప్రదించి ఆ ఆత్మకు శాంతి చేకూర్చేందుకు ప్రయత్నించాడు. చివరికి ఆ ఆత్మ ముక్తి పొందింది. ఇలా ఆ అద్దం ఇప్పుడు శాంతిగా మిగిలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.